మొక్కలు పెట్టాలని ఒక్కరు అనుకోవద్దు, అందరూ అనుకుంటేనే సాధ్యమవుతుంది. మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, మనం ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇవన్నీ అనుకుంటేనే సాధ్యమవుతుంది. అందరూ అనుకుంటేనే మనం స్వచ్ఛ గ్రామంగా మన పోరుమల్ల వెలుగొందాలంటే మన అందరూ ఖచ్చితంగా ఈ విషయాలన్నీ పాటించాలి, మనం చేయాలి. ఇంకొకటి ఏంటంటే దాదాపు అందరికీ మరుగుదొడ్డి ఉన్నది, కానీ మరుగుదొడ్డి వాడతలేరు. మరుగుదొడ్డి లోపలనే మల విసర్జన చేయాలి. ఆరు బయట డబ్బాలు పట్టుకుని పోయే సంస్కృతి మానుకోవాలి. ఆడబిడ్డలందరికీ ఆత్మగౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి దయచేసి మనం ఏంటంటే ఇక పాతకాలంలో నడిచింది కానీ ఇప్పుడు డబ్బాలు పట్టుకొని పోయే సంస్కృతి మానుకోవాలి. ఖచ్చితంగా మరుగుదొడ్డి లేని వాళ్ళు మరుగుదొడ్డి నిర్మించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు చూస్తులుగా బయట ఎన్ని అత్యాచారాలు ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి మీ అందరికీ తెలిసిన విషయాలు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ మరుగుదొడ్డిని వినియోగించుకొని, మరుగుదొడ్డి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాటిని వినియోగించుకొని, లేని వాళ్ళు ఖచ్చితంగా మరుగుదొడ్డి నిర్మించుకోవాలి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండడానికి తమ వంతుగా మీ వంతుగా మీరు కృషి చేయండి. తడి చెత్త పొడి చెత్త దాదాపు గ్రామ పంచాయతీ బండికి ఇవ్వండి. ఓకేనమ్మా? ఇంకోటి దీని మీద ఒక మిత్రుడు ఒక
లకు దోమలకు పక్క నివాసము. లేనిపోని రోగాలు తెచ్చు కాలుష్యము, మురికి నీర దీనికి మూల కారణము. ఇంటి చుట్టూ మన ఇంటి చుట్టూ మన ఇంటి చుట్టూ పక్కల దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దావఖానకెళ్ళి దారవయ్యాలి డబ్బులు. తెలుసుకొని మసులుకుంటే నిండు ఆరోగ్యము, ఆదమర్చి ఉన్నవో ఆగి ఎండి ప్రాణము. ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బొండాలే ఆహారం. పొద్దు మాపి పోటీ పడి చేస్తాయి సంసారము, అందులోనే గుడ్లు పెట్టి పెంచును తమ స్థానము. ఇంటి చుట్టూ మన ఇంటి చుట్టూ మన ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసం. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. పరిసరాల పరిశుభ్రత మీ యోగక్షేమము.
సీజనలు వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
ఆరు బయటలో వేసిన చెత్తను వెతికి వేరి వేద్దాం. తడి చెత్తను పొడి చెత్తను వేరుగా చేద్దాము.
తడి చెత్తను పొడి చెత్తను వేరుగా చేద్దాము. తడి చెత్తను పొడి చెత్తను వేరుగా చేద్దాము.
మన ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ఇంటికి ఇచ్చిన బుట్టల్లోనే చెత్తను వేద్దాము.
ముందుగా వచ్చే ముప్పును మనము ఎండగట్టుదాము, మనము ఎండగట్టుదాము.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము.
చినుకు పడగానే సీజనల్ వ్యాధులు చిక్కులు పెడతాయి. గత్తరచ్చి మన గ్రామాలలో గావర పెడతాయి.
గత్తరచ్చి మన గ్రామాలలో గావర పెడతాయి. గత్తరచ్చి మన గ్రామాలలో గావర పెడతాయి.
గరీబు బ్రతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది.
గరీబు బతుకుల ప్రాణాలను చిదిమే వేస్తుంది.
చిన్న పెద్ద తేడా లేక అందరికొస్తుంది, అది యాగం చేస్తుంది.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము.
అడ్డమైన రోగాలొచ్చి ఆగమాయ బ్రతుకు, ఆదర బాదర చేతులు కడగక తింటే నీ ఖర్చు.
ఆదర బాదర చేతులు కడగక తింటే నీకొచ్చు. ఆదర బాదర చేతులు కడగక తింటే నీకొచ్చు.
తాప తాపకు చేతులు కడిగి శుభ్రంగుందాము.
తాప తాపకు చేతులు కడిగి శుభ్రంగుందాము.
చల్లని గాలిని వీచే చెట్టును మనం పెంచుదాము, ఇక మనం పెంచుదాము.
పరిసరాలను శుభ్రం చేయ ప్రతిన పూనుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల వెలుగు నింపుదాము. సీజనల్ వ్యాధితో చితికిన బతుకుల.
మళ్ళా గ్రామస్తులందరికీ కూడా అయితే మనం ఏంది అని అంటే స్వచ్ఛ తెలంగాణ స్వచ్ఛ పోరుమల్లాగా మనము ఏర్పాటు చేసుకోవాలంటే మన కళాజాత బృందం వారు మనకి గవర్నమెంట్ తరపున జిల్లా గౌరవ జిల్లా కలెక్టర్ గారు పంపించి ఉన్నారు. మనందరికీ కూడా అవేర్నెస్ కల్పించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటనంటే మనము ఆరోగ్యంగా ఉండాలి, పచ్చదనంతో ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, గ్రామాలన్నీ కూడా ఆరోగ్యవంతంగా గ్రామ ప్రజలందరూ కూడా ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో మన కళాజాత బృందం వారు మనకి రావడం జరిగింది. వారందరూ కూడా కూలంకషంగా కూడా పాట రూపకంగా తెలియజేశారు. అయితే మనం జనరల్గా మాటల్లో చెప్పుకుంటే అంత ఆసక్తికరంగా ఉండదు అనే ఉద్దేశంతో పాట రూపకంలో చెప్తే మనందరం కూడా తప్పకుండా పాటిస్తాము, ఇంకా మంచి గ్రామంగా మనము ఏర్పాటు చేసుకోగలుగుతామన్న ముఖ్య ఉద్దేశంతో మన కళాజాత బృందం వారు ఇప్పటి వరకు కూడా మాటలు చాలా చాలా చక్కగా చెప్పారు. అదేవిధంగా పాటల రూపకంగా కూడా మనము మరుగుదొడ్లు వాడుకోవాలి, ఇంకుడు గుంత కట్టుకోవాలి, తర్వాత తడి చెత్త పొడి చెత్త ఏర్పాటు చేయాలి, చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా వారికి మనకు అంటే మా నేను చెప్పడం వల్ల నేను ఉండను, రేపు ప్రొద్దున వారు ఉండరు. ఇక్కడ మీరే ఉంటారు, మీరే నివాసం ఉంటారు, మీ గ్రామము మీ ఆరోగ్యము కాపాడుకోవాలి. అందుకని చెప్పేసి దయచేసి మీరు అందరూ కూడా పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా నీరు నిల్వ ఉంచుకోకూడదు. దోమలను అభివృద్ధి చే చేయడంలో మీరందరూ కూడా అదేంటి దోమలను పారద్రోలాలి. వాటర్ నిల్వ ఉంచుకొని దోమలను వృద్ధి చేసుకోకూడదు. వాటి వల్ల మనకు ఎక్కడ లేని రోగాలు వస్తాయి. దానివల్ల మనము లక్ష లక్షలు పెట్టి మన అనారోగ్యం తెచ్చుకునే బదులు ముందుగానే జాగ్రత్తగా ఉండి ఆరోగ్యంతో ఉండి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ, గ్రామ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ కళాజాత బృందం వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను గ్రామం తరఫున. Thank you.